Hi friends, welcome to cine family two. Prema Entha Madhuram serial Zee Telugu ఛానల్లో ప్రసారమవుతూ మంచి విజయాన్ని అందుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Sriram Venkat and Varsha Arya Anu క్యారెక్టర్లో నటిస్తూ మంచి పేరును, గుర్తింపును అండ్ సక్సెస్ను అందుకుంటున్నారు. ఆర్య అను అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. వీరిద్దరి అప్డేట్స్ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా premaenthamadhuram serial hero heroine Arya Anu shooting location latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఆర్య అను షూటింగ్లో పాల్గొంటూ చాలా బిజీగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా ఈగర్లీ వెయిటింగ్ this episode అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Arya Anu shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.